హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మరి ప్రిపరేషన్కి సమయం సరిపోతుందా, మరి ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి, మరి దీని గురించి ఒక చిన్న వీడియో. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. S G T full course all subjects base చేసుకొని కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. సిక్స్టీ డేస్లో సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత ఇదే ఫీజులోకి మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఆలస్యం చేయవద్దు, ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేశాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. ఈ రోజే బ్యాచ్ స్టార్ట్ చేశాం కాబట్టి ఇంకా ఆలస్యం చేయవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మన ప్లానింగ్ ఏ విధంగా ఉంటుందో కూడా చూ చెప్తా క్లియర్గా. మీరు ఆ ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా నేను చెప్పేటువంటి ప్రాసెస్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఫస్ట్ మన ప్లానింగ్ ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ రోజు షెడ్యూల్ ఇచ్చాం ఫ్రెండ్స్. ట్వంటీ సెవెంత్ అనగా ఈ రోజే కదా, ఈ రోజు డే వన్ షెడ్యూల్ ఇచ్చాము. Daily four or five subjects ఉంటాయి, ఫోర్ are five subjects ఉంటాయి. ఆ సబ్జెక్ట్స్ యొక్క టాపిక్స్ ఏంటి, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి అనేది ఈరోజు ఆల్రెడీ గ్రూప్లో ఇచ్చాము. సో మీరు ఇప్పుడు జాయిన్ అయినా కానీ మీకు డే వన్ సంబంధించినటువంటి క్లాసెస్ కూడా షేర్ చేస్తా. ఈ రోజు క్లాసెస్ ఇచ్చాము కదా ట్వంటీ సెకండ్ ట్వంటీ సెవెంత్. ఈ రోజు ఏదైతే మీకు షెడ్యూల్ ఇచ్చామో ఆ షెడ్యూల్కి సంబంధించినటువంటి క్లాసెస్ ఈరోజు ప్రిపరేషన్ జరిగి రేపు ఎగ్జామ్స్ ఉంటాయి. I mean twenty eighth February రేపు ఎగ్జామ్స్ ఉంటాయి. ఎగ్జామ్స్ అంటే అన్ని కలిపి ఒక ఎగ్జామే కాదు, ఏ సబ్జెక్ట్ కా సబ్జెక్టే, ఏ టాపిక్ ఆ టాపికే. కాబట్టి మీరు ప్రిపేర్ అయిన తర్వాత ఎగ్జామ్స్ రాస్తే మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు అవి సెర్చ్ చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. ఇంకో క్వశ్చన్ వేయచ్చు మీరు, ఈరోజు క్లాసెస్ ఇచ్చారు ఓకే, రేపు ఎగ్జామ్స్ అన్నారు, మరి ఈ రోజే క్లాస్ వినాలా, రేపే ఎగ్జామ్స్ రాసుకోవాలా? ఇన్ కేస్ మేము ఈరోజు బిజీలో ఉన్నాము, నెక్స్ట్ డే అయినా వినొచ్చా అంటే ఫ్రెండ్స్ డిఎస్సి వరకు మీకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మేమైతే షెడ్యూల్ ప్రకారం కండక్ట్ చేస్తాం. మీరు ఇన్ కేస్ ఆ రోజు బిజీలో ఉన్నా కానీ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇంకోటి, అదేంటి ఫైవ్ సబ్జెక్ట్స్ ఇచ్చారు, మిగతావి E V S, science, social, G K, current affairs, try methods ఇవి ఉండవని మళ్ళీ మీరు అడగచ్చు. అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఒకే రోజే అన్ని సబ్జెక్టులు చదవడం ఎవరి వల్ల కాదు కాబట్టి daily four or five subjects base చేసుకొని మీకు సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కంప్లీట్ చేస్తాము. ఇది డే వన్ షెడ్యూల్. నెక్స్ట్ మార్చి ఫస్ట్న డే టూ షెడ్యూల్ ఉంటుంది. దీనికి సంబంధించి మార్చి సెకండ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. మార్చి థర్డ్ డే త్రీ ఉంటుంది. నెక్స్ట్ మార్చి ఫోర్ దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉంటాయి. నెక్స్ట్ మార్చి ఫిఫ్త్ డే ఫోర్ షెడ్యూల్ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ మార్చి సిక్స్త్ ఉంటుంది. ఇలా ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్, ఇలా సిస్టమేటిక్గా ఉంటుంది కాబట్టి మీ ప్రిపరేషన్కి పర్ఫెక్ట్గా ఒక ప్లానింగ్ ప్రకారం అయితే ఉంటుందని మాత్రం క్లియర్గా అయితే చెప్పగలను. నెక్స్ట్ ఇక్కడ ఒక పాయింట్ అబ్జర్వ్ చేస్తే, మనం ఒక లాజికల్ ప్రకారం అబ్జర్వ్ చేస్తే నోటిఫికేషన్ రావడానికి ఇంకొక థర్టీ డేస్ సమయం అనుకోవచ్చు. థర్టీ డేస్ కన్నా twenty five to thirty days సమయం అనుకోవచ్చు. తర్వాత నాకు తెలిసి ఒకవేళ గవర్నమెంట్ చెప్పిన దాని ప్రకారం జూన్ ట్వెల్త్ లోపు ప్రక్రియ మొత్తం పూర్తి కావాలి అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత forty five days to fifty days కన్నా సమయం అయితే ఎక్కువ ఉండదు. అంటే ఇక్కడ ఓవరాల్గా మనము సెవెంటీ ఫైవ్ డేస్ కన్సిడర్ చేసుకోవచ్చు. మీకు సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత డిఎస్సి ఎగ్జామ్ డేట్స్ వరకు మీకు రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్ కాబట్టి ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయగలరు, eight three four one nine four nine two seven two. మరి ఫస్ట్ చెప్పిన దాని ప్రకారం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ చెప్పిన దాని ప్రకారం ఒక్కసారి మీరు ప్రిపరేషన్కి సమయం సరిపోతుందా అంటే ఫ్రెండ్స్, మీరు అంతకుముందు ఎలా ప్రిపేర్ అయ్యారో తెలియదు. అంటే ఫస్ట్ మీరు క్వశ్చన్ మార్క్ వేసుకోవాల్సింది ఏంటి, అంతకుముందు మీరు ఎంతవరకు ప్రిపేర్ అయ్యారు, మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ అనేటివి ఎంతవరకు ఉన్నాయి అనేది క్వశ్చన్ మార్క్ వేసుకుంటే మీరు ఎంతవరకు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యారో తెలుస్తుంది. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒక షెడ్యూల్ వేసుకోండి, క్లియర్గా ఒక ప్లానింగ్ వేసుకోండి. ఒక ప్లానింగ్ వేసుకొని పర్ఫెక్ట్గా ఆ ప్రణాళిక ప్రకారం అంటే నోటిఫికేషన్ నోటిఫికేషన్ మనకు ఒక అజంప్షన్ బేస్ చేసుకొని తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అంటే ఓవరాల్గా ఎగ్జామ్కి ఒక ట్వంటీ డేస్కి ముందే సిలబస్ కంప్లీట్ అయ్యే విధంగా ప్లానింగ్ వేసుకొని మీరు ప్రిపేర్ అవ్వండి. తర్వాత ఖచ్చితంగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయితే కంపల్సరీగా మీరు రివిజన్కి సమయం అనేది కేటాయించుకునేటట్టుగా ప్లానింగ్ వేసుకోండి. ఇప్పటి నుంచైనా కానివ్వండి, మీరు ప్రిపేర్ అయ్యేటువంటి సమయాన్ని పెంచుకొని మీరు దానికి అనుగుణంగా ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన సమయం అయితే ఖచ్చితంగా అయితే సరిపోతుంది. మీలో ఏవైనా నెగిటివ్ ఆలోచనలు ఉంటే ఆ నెగిటివ్ ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి ఒక పాజిటివ్ నాలెడ్జ్తో, ఒక పాజిటివ్ ఆలోచనతో మీరు ఎప్పటి నుంచైనా కానీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే విజయం అయితే పక్కాగా అయితే సాధిస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you. ఎవరైనా మన గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము ఇంకా ఆలస్యం చేసుకోవద్దు, సమయం చాలా తక్కువగా ఉంది. గవర్నమెంట్ డిఎస్సికి సంబంధించినటువంటి ఏదైనా మ్యాటర్ వచ్చినప్పుడల్లా క్లియర్గా చెప్తూనే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో two two thousand twenty five twenty six academy base చేసుకొని జూన్ ట్వెల్త్న స్కూల్స్ స్టార్ట్ అవుతాయి కదా జూన్లో, అంటే పునః రీఓపెనింగ్ అవుతాయి కదా సమ్మర్ హాలిడేస్ తర్వాత, అప్పటికల్లా రిక్రూట్మెంట్ అయిపోయి పోస్టింగ్ ఇచ్చేసి స్కూల్స్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో అప్పటికల్లా టీచర్స్ని ఖచ్చితంగా రిక్రూట్ చేస్తాము అనేటువంటి ఆలోచనతోనే గవర్నమెంట్ ఉంది. కాబట్టి ఇంకా మీరు సమయాన్ని వృధా చేసుకోకుండా ఎప్పటి నుంచైనా కానీ అంటే ఖచ్చితంగా జాబ్ సాధించాలి అనేటువంటి ఆలోచన సాధించాలి. డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి అభ్యర్థి ఒకటే ఆలోచిస్తాడు, నాకు జాబ్ రావాలి అని. మరి ఆ జాబ్ రావడానికి నువ్వేం చేస్తున్నావు అనేది క్వశ్చన్ మార్క్ వేసుకుంటే ఆన్సర్ నీ దగ్గరే ఉంటుంది. సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ అనేది నీ మీదనే డిపెండ్ అవుతుందని మాత్రము మీ మైండ్లో గుర్తు చేసుకోండి. పక్కాగా మీరు సక్సెస్ కావాలా ఫెయిల్యూర్ కావాలనేది మీకే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి anyhow wish you all the best. Thank you.